నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani sari showroom KPHB metro స్టేషన్కి పక్కనే. శ్రీ నారాయణ శారీ షోరూమ్ నుంచి నేను అమెరికాకు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆగకుండానే ఇస్తున్నానండి. చాలా మంచి శారీస్, మంచి రెస్పాన్స్ కూడా మన సబ్స్క్రైబర్ల నుంచి ఉంటుంది. ఈరోజు స్పెషల్ ఏంటంటే మంగళగిరి పట్టు. మంగళగిరి పట్టులో small border, big border, middle border ఇలా అన్ని రకాల బోర్డర్స్ తోటి ఉన్న పట్టు శారీస్ అండి. ఎప్పట్లాగానే రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. వీళ్ళ దగ్గర ఖచ్చితంగా తక్కువ ధరలు అనేవి దొరుకుతాయి, అది మాత్రం నేను చెప్పగలను. అన్ని రకాల పట్టులు కూడా దొరుకుతాయండి. అయితే ఈ రోజు మాత్రం ఈ వీడియోలో మనం మంగళగిరి పట్టు చూడబోతున్నాం. మరి వీడియోని మీరు స్కిప్ చేయకండి, నేనే కలర్స్, డిజైన్స్, ప్రైస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆ స్క్రీన్ షాట్ పంపించేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా బుక్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోండి. ఇక్కడ 275 నుంచి ఉంటాయి కాబట్టి, అంటే 275 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. మరి ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ నారాయణ శారీ షోరూమ్ నుంచి ఈరోజు మనం చూసేవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్, ప్యూర్ పట్టు. తర్వాత చీరలో మీరు లైన్స్ చూసారు కదా, అవన్నీ కూడా సిల్వర్ వీవింగ్, మొత్తం సిల్వర్ వీవింగ్ తోటి సిల్వర్ థ్రెడ్ తీసుకుని దాన్ని వీవ్ చేశారు. పళ్ళు గ్రీన్ కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వస్తుంది. అయితే ఈ శారీకి ఏం చేశారంటే స్కాలప్ బోర్డర్ స్టైల్లో, అంటే కట్ బోర్డర్ లాగా చక్కగా ఎంబ్రాయిడరీ చేశారు. చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీ. ఈ చీరలు చాలా స్పెషల్, మనం ఫస్ట్ టైం చేయటం, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. బ్లౌజ్ కూడా చూడండి ఎంబ్రాయిడరీ చేశారు, చీరకి కరెక్ట్ మ్యాచింగ్గా ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది. బ్లూ కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ విత్ ఎంబ్రాయిడరీ తోటి వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది. నాచు గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజ్, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ చీర. నెక్స్ట్ వైన్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ ప్లస్ హోల్సేల్ ధరలో ఇవి 3100కే మీకు వస్తున్నాయి, 3100 రూపాయలు. ఎల్లోకి గ్రీన్ కలర్ చాలా బాగున్నాయండి. బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ చేశారు, మళ్ళీ శారీకి కూడా ఎంబ్రాయిడరీ కట్ బోర్డర్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు తీసుకుని దాన్ని ఇలా డిజైనర్ శారీలా చేశారు. ఈ చీరలు నేను ఛానల్ ద్వారా చూపించడం ఫస్ట్ టైం, ప్లస్ తక్కువ ధరలో 3100లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి సంక్రాంతి స్పెషల్గా. లైట్ కలర్ చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది ఇది. లైట్ కలర్, దానికి పింక్ కలర్ బ్లౌజ్ ఎంత బాగుంది అసలు. ఈవినింగ్ టైంలో మనం ఏదైనా చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ అలా అని డార్క్ కలర్ బాగాలేదని కాదు, డార్క్ కలర్ ఇంకా బాగున్నాయి. ప్రతి దానికి కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ చాలా బాగున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ 3100 వరకు ఉన్నాయి.
ఒకటి ఓపెన్ చేయమా బ్లౌజ్. రెండు హ్యాండ్స్కి ఒక ఫ్లవర్లా వస్తుంది, వెనక వైపున ఒక ఫ్లవర్ వస్తుంది. అంటే మనకి బ్యాక్ సైడ్ చూసారు కదా, రెండు హ్యాండ్స్కి ఫ్లవర్ వచ్చి మళ్ళీ మనకి బ్యాక్ సైడ్ కూడా ఒక ఫ్లవర్ వస్తుంది. అంటే చీరలో ఉన్న కలర్ని హైలైట్ చేస్తూ చేశారు ఎంబ్రాయిడరీ. ప్యూర్ పట్టు పట్టుకుని కూడా చూపిస్తున్నారు కదా, క్లాత్ ప్యూర్ పట్టు వస్తుంది, హ్యాండ్లూమ్. అసలు ఆ రేటుకు మామూలు పట్టు శారీ వస్తుంది, కానీ విత్ ఎంబ్రాయిడరీ తోటి మీకు వస్తుందండి. డిజైన్ ఎలా వచ్చిందంటే కట్ వర్క్ బార్డర్ వచ్చి విత్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వచ్చింది. 3100. నెక్స్ట్ ప్యూర్ మంగళగిరి పట్టుకి మళ్ళీ చూడండి, ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ చేశారు. ఎంత బాగుంది అసలు, చాలా కొత్త వెరైటీ అండి, మనం రెగ్యులర్గా చూసే వెరైటీ కాదు అసలు. చాలా కొత్త వెరైటీ తీసుకొచ్చారు శ్రీనారాయణ శారీ షోరూమ్ వారు. చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ లాగా అలా అలా వచ్చింది, చిన్న బార్డర్. ఇవి 4200 వరకు ఉన్నాయి. ఒకవేళ ఏదైనా ప్రైజెస్ విషయంలో నేను కొంచెం కన్ఫ్యూజ్ అయినా కానీ మీరు ఒకసారి నారాయణ శారీ షోరూమ్ వారితో మాట్లాడి ఫైనల్గా మీరు బుక్ చేసుకోండి. అంటే ఆల్మోస్ట్ నేను చెప్పింది కరెక్టే ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక 500 అటు ఇటు పెరగచ్చు, తగ్గచ్చు. 4200లో మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా బాగున్నాయి. మంగళగిరి చిన్న బార్డర్, డిజిటల్ ప్రింట్, ప్యూర్ పట్టు. మీకు ఆ క్లాత్ చూస్తేనే అర్థమవుతుంది కదా. కలంకారీ డిజైన్ హాఫ్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. బ్లౌజ్ చాలా బాగున్నాయండి. కొత్త డిజైన్స్, మిడిల్లో బాందిని స్టైల్లో వచ్చాయి. 4200లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ పిచ్వాయి ప్రింట్, పిచ్వాయి ప్రింట్ స్టైల్లో వచ్చింది. మంగళగిరి స్మాల్ బోర్డర్, ఇదంతా pichwai print, contrast blouse and పళ్ళు. ఇవి మీకు 4200కే వస్తాయి. తక్కువ ధరలోనే వస్తున్నాయి. ఎంత తగ్గించి వచ్చినా ఒక 500 ఇంకా తక్కువే కనిపిస్తోంది. ఇది కూడా బాగుందండి. బ్లాక్ మనకి 3D print ఇచ్చారు. హాఫ్ వరకు 3D print స్టైల్లో ఇచ్చారు. పళ్ళు అంతా కూడా 3D print style వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మంగళగిరి స్మాల్ బోర్డర్ 4200లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. పిచ్వాయి ప్రింట్ స్టైల్లో వచ్చింది. కలర్ బాగుందండి. శనగపిండి కలర్కి మెరూన్ కలర్ ఇచ్చారు.
Silver border, Mangalagiri border. అసలు మామూలుగా మనకు మంగళగిరి చీరలు అంటేనే ఈ చిన్న బార్డర్ ఎక్కువగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఎక్కువగా మనకు మంగళగిరి పట్టు అనగానే ఆ చిన్న బార్డరే గుర్తుకొస్తుంది. తర్వాత బిగ్ బార్డర్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకండి. ఈ లైట్ కలర్ కూడా చాలా బాగుంది, మంచి మిల్క్ వైట్, దీనికి పింక్ కలర్ వచ్చింది. డిజిటల్ ప్రింట్ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. చాలా కూల్గా ఉందండి డిజైన్, చాలా బాగుంది. ఇది ట్రెండింగ్ కలర్, చాలా బాగుంటుంది. ఇలా చూసినప్పుడు మనకి కొంచెం హెవీ కలర్లా అనిపిస్తుంది, కానీ కడితే చాలా బాగుంటుందండి. ఈ లెమన్ ఎల్లోకి ఆరెంజ్ కలర్ కడితే చాలా బాగుంటుంది. కొంచెం స్కిన్ టోన్ బాగున్నవారు కడితే ఇంకా బాగుంటుంది. ఇవి 4200కి వస్తాయి, 4200. ప్యూర్ మంగళగిరి పట్టుకి డిజిటల్ ప్రింట్స్, స్మాల్ బార్డర్. కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్లా కాకుండా కొత్త కొత్తగా ఉన్నాయి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింట్లా వచ్చింది. ఇది కూడా బాగుంది. వైలెట్ కలర్కి పింక్, మొత్తం మనకి ఫ్లోరల్ బంచెస్, పువ్వులు బంచులు ఎలా అయితే ఉంటాయో అలా చక్కగా ఇచ్చారు. చాలా బాగుంది. పళ్ళులో మాత్రం రెండు పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు. శారీ అంతా చిన్న చిన్న బంచెస్ వచ్చాయి. నెక్స్ట్ ఇది కలంకారీ క్రీపర్ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. పళ్ళులో కలంకారీ వచ్చింది. బ్లాక్ అండి, బ్లాక్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ విత్ డిజిటల్ ప్రింట్ 4200లో ఉన్నాయి. ఇక మనం మీడియం బార్డర్కి వెళ్దాం. ఇప్పటివరకు చిన్న బార్డర్ చూసాం కదా, ఇది మీడియం బార్డర్. కొంచెం బార్డర్ సైజు మారుతుంది, వీవింగ్ అది. మిడిల్లో మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇవి ఇంకొక 300 పెరుగుతుంది, ఎందుకంటే బార్డర్లో వాడిన జరీ ఇంకొంచెం పెంచుతారు కాబట్టి. 4500లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి, 4500. పింక్కి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఇంకా అసలు ఈరోజు నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి కొనేసుకోవడమే, అంత బాగున్నాయండి. ఫైనల్గా మీకు ధర నచ్చితే శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి చాలా వరకు కూడా హోల్సేల్ ధరలోనే ఇస్తున్నారు. నేను ఇక్కడికి వచ్చాక కూడా ఆల్మోస్ట్ ఒక 15 వీడియోస్ వరకు కూడా అప్లోడ్ చేశాను. ఏ చీరకు ఆ చీర బాగున్నాయండి, రీజనబుల్ ప్రైస్ అనిపించింది నా వరకు, రీజనబుల్ ప్రైస్ అనిపించింది. మీకు కూడా అనిపిస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి. కొంచెం మీడియం బార్డర్ వచ్చింది, పళ్ళులో కూడా డిజైన్ బాగుంది. శారీ అంతా కూడా కలంకారీ క్రీపర్ స్టైల్ ఇచ్చారు. మీడియం బార్డర్లో ఉన్న శారీస్ మాత్రం 4500. చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్లోనే కొత్త స్టైల్లో వచ్చాయి.
పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. గ్రీన్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్కి మీడియం బార్డర్. ఇది ఇంతకుముందు మనం చిన్న బార్డర్ మంగళగిరి స్మాల్ బార్డర్ చూసాం కదా, మంగళగిరి స్మాల్ బార్డర్ తర్వాత ఈ మీడియం బార్డర్ వస్తుంది, ఆ తర్వాత బిగ్ బార్డర్. ఇప్పుడు మనం మీడియం బార్డర్ చూస్తున్నాం. ఇది చాలా బాగుందండి. పిస్తా గ్రీన్కి మంచి పింక్ అని చెప్పలేము, మంచి రెడ్ అని చెప్పలేము, టమాటా పింక్ అనొచ్చు. టమాటా పింక్ అండి. ఫ్లోరల్ అంటే అన్నీ కూడా చక్కగా గులాబీలు ఎంత అందంగా ప్రింట్ చేశారో చూడండి. నేను ఈ మంగళగిరి పట్టు చీరకి డిజిటల్ ప్రింట్ అనేది డైరెక్ట్గా వేయటం అనేది చూశానండి. మీకు వీడియో కూడా చూపించాను. ఎంత ఆశ్చర్యంగా అనిపించిందంటే అంతా ఆ మిషనరీయే 80 lakhs పైన ఉంటుంది, తక్కువలో ఉంటుంది అది. అంటే మంచి ఇలా క్వాలిటీగా రావాలంటే కోటి రూపాయల వరకు ఉంటుందట ఆ మిషన్. శారీ వైట్ శారీ పెడితే ఆ డిజైన్ వారు కంప్యూటర్లో డిజైన్ చేసి పెట్టేస్తారు. అలా చీర కలర్ డైతో పాటు ఈ డిజైన్ చేసుకుంటూ వెళ్ళిపోతుందండి డిజిటల్ ప్రింట్. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. కానీ ఆ తర్వాత ప్రాసెస్ ఉంటుంది, 2-3 సార్లు శారీని ఉడకబెట్టి చాలా ప్రాసెస్ ఉంటుంది. అందుకే మీకు క్లాత్ ఇలా బిన్నీ శారీలాగా మెత్తగా అయిపోతుంది. 2-3 ప్రాసెస్లు అయిన తర్వాత కానీ డిజిటల్ ప్రింట్ శారీస్ బయటకు రావు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. పళ్ళులో అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ ఇచ్చారు. శారీలోకి వచ్చేటప్పటికి ఏంటంటే బాందిని డిజైన్. చాలా బాగున్నాయి కలర్స్, బ్యూటిఫుల్ శారీస్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ మీడియం బార్డర్ శారీస్ అన్నీ కూడా 4500 ఉన్నాయి. నెక్స్ట్ సేమ్ డిజైన్లో మరొక శారీ, శనగపిండి కలర్, దీనికి మంచి టమాటా రెడ్, మామూలు రెడ్ కాదు. ఈ మధ్యకాలంలో రెడ్ చాలా బాగా వస్తుందండి. ఒకప్పుడు రెడ్ అంటే భయపడేవాళ్ళం, అబ్బో ఎర్ర ఎరుపు కట్టారు అని భయపడేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు. నా దగ్గరే ఉన్నాయి రెడ్, ఒక 10 చీరల వరకు ఉంటాయండి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో. రెడ్ చాలా బాగుంటుంది, మంచి రెడ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీస్, మీడియం బార్డర్ తోటి వచ్చాయి. అన్నింటికీ కూడా విత్ బ్లౌజ్. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. నారాయణ రెడ్డి గారు కూడా ఏంటంటే తనే స్వయంగా పర్చేజ్ చేసుకుంటారు కాబట్టి శారీస్ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ ఓపికగా చూసి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఎంత బాగుందండి. విలేజ్ థీమ్ తీసుకున్నారు, మొత్తం విలేజ్ థీమ్. శారీలో మిడిల్లో అంతా విలేజ్ థీమ్ వచ్చింది. పళ్ళుకి వచ్చేటప్పటికి కొబ్బరి చెట్లు ఆ డిజైన్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది, కొత్త డిజైన్ ఇది. కలర్ చూడండి, ఫస్ట్ కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ ఎంత బాగుందో శారీ. పూర్తిగా ఇది 3D print స్టైల్లో వచ్చింది. ఇది కూడా బాగుంది. ఈ మీడియం బార్డర్ తోటి ఉన్న డిజిటల్ ప్రింట్ శారీస్ అన్నీ కూడా 4500 పడతాయి. స్మాల్ బార్డర్ ఏమో 4200. రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ శారీస్. ఇక మళ్ళీ మీరు క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఇది కూడా బాగుంది, 3D print స్టైల్లో వచ్చిందండి. శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి డే 1 నుంచి వారు స్టోర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను రెగ్యులర్గా ఇవ్వడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయటం, నెక్స్ట్ రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వటం. అందుకనే నేను నా రెగ్యులర్ షాప్స్లో ఖచ్చితంగా శ్రీనారాయణ కూడా ఉండేలా చూసుకుంటాను. ప్రమోషన్ పేరిట నేను ఏదేదో చూపించనండి, మీ అందరికీ ఎంతవరకు అవసరమో అదే. ప్రమోషన్స్ చేసేంత టైము లేదు, <laughs> ఎందుకంటే నా వాల్యుబుల్ టైం ఫ్యామిలీతో కూడా గడపకుండా నేను మంచి మంచివన్నీ మీకు ఇస్తున్నాను అని అంటే మనందరం ఒక ఫ్యామిలీ, మీ అందరికీ ఒక మంచి చీర అందాలి, ఒక మంచి ధరలో అందాలి. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో చాలా పోటీ ఉంది, రకరకాల ఫ్యాబ్రిక్స్ వచ్చేస్తున్నాయి, ప్యూర్ ఏదో తెలియట్లేదు, పవర్లూమ్ ఏదో తెలియట్లేదు. నేను సఫర్ అయ్యాను కాబట్టి నాలా ఎవరూ సఫర్ అవ్వకూడదని మంచి శారీస్ అందించడం కోసం కొన్ని మంచి స్టోర్స్ని నేను సెలెక్ట్ చేసుకుని, అంటే మిగతా మంచి స్టోర్స్ అని కాదు, నా పరిధి వరకు నేను కొన్ని స్టోర్స్ని సెలెక్ట్ చేసుకుని వాటి నుంచే మళ్ళీ మళ్ళీ అందించడం జరుగుతుంది. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకంతే, మీరు చూస్తూ వెళ్ళిపోండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి శారీస్. ఆకాశ నీలం, పక్షులు ఎగురుతూ నిజంగా ఆకాశం చూసినట్టే ఉందండి, ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీస్, చాలా కలెక్షన్ వచ్చేసింది శ్రీనారాయణ శారీ షోరూంలో. చందేరి కూడా చాలా బాగున్నాయండి. ఇంతవరకు చందేరి తీసుకోని వారు ఒకసారి డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేసి మీరు పర్చేజ్ చేయండి. నేను చందేరి వీడియో చేసినప్పుడు కూడా నాకు చాలా కొన్ని కొన్ని శారీస్ ప్రైజెస్ చూసినప్పుడు వండర్ అనిపించింది, చాలా తక్కువ ధరలో ఉన్నాయి. మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ 4500లోని. ఇవి డిజిటల్ ప్రింట్, 3D print ఆ స్టైల్లో వచ్చాయి. Small border, medium border, big border, మూడు బోర్డర్స్ చూపిస్తారు. ఫస్ట్ చూసిన ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ అయితే ఇంకా అసలు మైండ్ బ్లోయింగ్. అవి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అంటే మిగతా బాగాలేదని కాదు, మిగతా అంతకు మించి ఉన్నాయి. మన నేత, మన హ్యాండ్లూమ్ కాబట్టి ఎంకరేజ్ చేయటం ఎంతైనా అవసరం ఉంది. ఇవి మన మంగళగిరిలోనే తయారవుతాయి ఈ పట్టు చీరలు. డిజిటల్ ప్రింట్ అనేది ఫస్ట్లో కలకత్తా వరకు అంటే ఎక్కువ మొత్తంలో ఎక్కడ తగ్గితే అక్కడ వేయిస్తూ ఉంటారు. బట్ మన హైదరాబాద్ కూడా చాలా వరకు వేయించడం అనేది జరుగుతుంది. డిజిటల్ ప్రింట్ చేసేది ఎక్కడెక్కడ ఉంటుందో చూసుకుని దాని ప్రకారం వాళ్ళు బల్క్గా ఇచ్చుకుంటారు. శారీ మాత్రం తయారయ్యేది పట్టు మంగళగిరిలోనే. లోపల విలేజెస్లో మగ్గాలు చాలా ఉంటాయండి. నేను ఆల్రెడీ ఒక ప్రమోషన్ కోసం నేను షూట్ చేశాను మగ్గాలు కూడా. ఎన్ని శారీస్ తయారవుతాయండి. ఇది మన నేత గద్వాల్ కానీ, వెంకటగిరి కానీ, మంగళగిరి కానీ, పాటూరు పట్టు. నాకు పాటూరు పట్టు మీద ఉండిపోయింది. నేను పాటూరు వెళ్ళి ఖచ్చితంగా నేను అక్కడ మగ్గాలు అవి షూట్ చేసి మీకు అందిస్తాను. ఇది కూడా బాగుందండి, ఆకాశ నీలం డిజైన్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇవన్నీ మీడియం బార్డర్లో వస్తాయి. Sri Narayani sari showroom KPHB metro స్టేషన్కి పక్కనే ఉందండి. నేను Location అలాగే ఫోన్ నెంబర్లు అన్నీ ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. సంక్రాంతి స్పెషల్ శారీస్. ఇక మనం బిగ్ బార్డర్కి వచ్చేసాం. ఇవి బిగ్ బార్డర్ వస్తాయి. 4700లో ఉన్నాయి. అంటే శారీకి అంటే బార్డర్ మారినప్పుడల్లా ఒక 300 200 చేంజ్ వస్తుంది అంతే. ఇవి 5,500 రేంజ్ వరకు ఉంటాయండి. మనకి ఇక్కడ ప్రస్తుతం నారాయణ శారీ షోరూంలో 4700కే వస్తున్నాయి. పిచ్వాయి ప్రింట్ స్టైల్లో వచ్చింది. పిచ్వాయి ప్రింట్ స్టైల్లో మనకి బ్లౌజుకు కూడా పిచ్వాయి ప్రింట్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. Sri Narayani sari showroom KPHB metro స్టేషన్కి దగ్గర. ఇది కంచి బోర్డర్ అండి. చాలా పెద్ద బిగ్ బోర్డర్ వచ్చింది. చాలా బాగుంది శారీ. పట్టు చీరలా ఉంది. మనకి కంచి పట్టు చీర ఉంటుంది కదా, కంచి పట్టు చీరకి digital print, Kalamkari print same ఆ లుక్లో ఉందండి. 4700కి మీకు ఈ శారీస్ వస్తాయి. Kanchi big border, Kanchi border స్టైల్లో ఇచ్చి కలంకారీ డిజైన్, తర్వాత బాందిని డిజైన్ ఆ స్టైల్లో వచ్చాయి. చాలా బాగున్నాయి శారీస్. బ్యూటిఫుల్ శారీ. ఇవే కాదు, వీరి దగ్గర ఇంకా చాలా ఉంటాయి. మీకు ఇవి నచ్చితే మీరు ఇవి ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ శారీస్ కోసం మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మంచి లైట్ కలర్కి కంచి బోర్డర్, సిల్వర్ బోర్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఈ శారీస్ని మళ్ళీ ఏదైనా హాఫ్ శారీ, లెహెంగాలు ఇలా చాలా ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా కూడా బాగుంటాయండి. చాలా బాగుంటాయి. చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు మనం వీడియోలో కొంతవరకే ఒక 100 శారీస్ వరకే చూపించగలుగుతున్నాను. మీరు స్టోర్కి వెళ్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. అలాగే పెట్టుడు చీరలు అంటే మనం ఒక ఫంక్షన్ చేసుకుంటే ఒక బడ్జెట్ అనుకుంటాం, ఎవరి స్తోమతను బట్టి వారు. అలా ఆలోచించి చూసుకున్నప్పుడు 275 రూపీస్ నుంచే స్టార్ట్ అయ్యి మీకు 2000 లోపల బ్రహ్మాండమైన చీరలు ఉంటాయండి. నేను అక్కడ ఉండి షూట్ చేస్తే మాత్రం ఈ చీర వదిలేదాన్ని కాదు, అంత బాగుందండి. గచ్చకాయ రంగుకి మంచి violet colour, beautiful combination. Design కూడా చాలా బాగుంది. ఆ ఫ్లవర్స్ కూడా శారీలో బార్డర్లో ఉన్న కలర్లో ఇచ్చుకుంటూ వచ్చారు. చాలా బాగుంది, కొత్త డిజైన్.
బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకా అసలు వదలాలని లేదు చీర, అంత బాగుంది. నెక్స్ట్ ఎల్లో, శనగపిండి కలర్. శనగపిండి కలర్కి మంచి టమాటా పింక్ కాదు, మెజంతా పింక్. 4700లో ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్. ఈరోజు వీడియోలో చూపించేవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ, మగ్గాల మీద తయారైన పట్టు శారీస్ని తీసుకుని డిజిటల్ ప్రింట్ చేసిన శారీస్ ఇవి. ఈ డిజిటల్ ప్రింట్స్లో కూడా ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్, మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాదు. Floral print, village print, Kalamkari print, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వచ్చాయండి. ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే ఏ చీరకు ఆ చీరే, ఈ చీర బాగాలేదు వద్దు అని అనడానికి లేదు, అన్ని చీరలు బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఎలిఫెంట్ బ్లాక్ వస్తుంది, ఎలిఫెంట్ కలర్ వస్తుంది మిడిల్లో. దీనికి లైట్ కాఫీ పొడి కలర్ పళ్ళు, బార్డర్, బ్లౌజ్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింట్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ పిచ్వాయి ప్రింట్ ఎంత బాగా ఇచ్చారండి, చాలా బాగుంది. బార్డర్ కంచి బార్డర్ స్టైల్లో మొత్తం గోల్డ్ జరీ బార్డర్ ఇచ్చి దానిపైన పిచ్వాయి ప్రింట్, పళ్ళులో అంతా కూడా పిచ్వాయి ప్రింట్ ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి బాందిని ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. శారీస్ని షూట్ చేయడం కూడా చాలా బాగా చేశారండి. అంటే క్లీన్గా మనకి శారీని చక్కగా దగ్గరుండి చూసుకున్న ఫీల్ ఇచ్చేలాగా వారు షూట్ చేసి నాకు పంపించారు. అసలు మళ్ళీ ఇంకోసారి చూడక్కర్లేదు కూడా. మీకు నచ్చితే, ధర నచ్చితే, శారీ నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. 4700లో అంటే చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. ప్రజెంట్ ఇవి ఎలా ఉన్నాయో మీరు వేరే వేరే చోట తీసుకున్నప్పుడు కూడా మీకు తెలిసే ఉంటుంది. అలా పోల్చి చూసుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా తక్కువ ధర. చాలా బాగున్నాయండి. మంచి light pink creeper design style ఇచ్చారు. మంచి గ్రీన్, అంటే మనం రెగ్యులర్ గ్రీన్లా కాకుండా చాలా బాగుంది గ్రీన్. లేత అరిటాకు ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది. హ్యాండ్స్ మొత్తానికి బోర్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ వెళ్ళాలి, ఇంక వేరే మళ్ళీ మీరు ప్లాన్ చేయొద్దు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. అసలు మంగళగిరి పట్టులో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, కడితే చాలా బాగుంటుంది. కొంచెం స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు, చామంచాయ ఉన్నవారు అందరికీ బాగుంటుంది ఇది. కొంచెం స్కిన్ టోన్ బాగున్నవారు కడితే మాత్రం ఇంకా సినిమా హీరోయిన్స్ లానే ఉంటారు అనుకోండి. ఇంకా అంతే, అంత బాగా కనిపిస్తుంది చీర. నేను చూశాను అలా కలర్ బాగున్నవారు కట్టుకున్నవారు ఈ కలర్ కాంబినేషన్ చూసినప్పుడు మంచి హైలైట్ అయిందండి శారీ.
అంటే మనతో పాటు చీర కూడా పోటీ పడుతుంది అనమాట, అలా ఉంది. కొన్ని కొన్ని చీరలు చూడండి మనల్ని డామినేట్ చేసేస్తూ ఉంటాయి. ఈ కలర్ అలా ఉండదు. కడితే చీర అందం ఉంటుంది, చీర మనకు అందం తీసుకొస్తుంది, మనం చీరకు అందం తీసుకొస్తాం, అలా ఉంటుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మిల్క్ వైట్కి లావెండర్ పింక్ స్టైల్లో వచ్చింది. పళ్ళు మిడిల్లో ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందండి, చాలా బాగుంది. మంచి గులాబీ లాంటివి అలా చీరంతా పరిచినట్టుగా ఇచ్చారు. పళ్ళు and blouse small border, Mangalagiri small border, medium border, big border మూడు చూపిస్తున్నాను. ఈ బిగ్ బోర్డర్ వచ్చి 4700 ఉన్నాయి. ఈరోజు ఈ మంగళగిరి పట్టులో 3100 నుంచి 4700 వరకు ఉన్నాయి. అయిపోయాయి లేకపోతే కలర్ లేదు అని అనుకోవాల్సిన అవసరం లేదండి, అంత కలెక్షన్ ఉంది కాబట్టి మీరు ఓపిక్గా వీడియో చూడండి. అన్ని కొత్త కొత్త కలర్స్ చాలా బాగున్నాయి. ఒక కలరే అని కాదు, అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది షిబోరి స్టైల్లో వచ్చింది. డిజిటల్ ప్రింట్ పెద్ద పెద్ద బాల్స్లా ఇచ్చి షిబోరి ఫస్ట్లో వచ్చిన డిజైన్ అండి ఇది. మంగళగిరి డిజిటల్ ప్రింట్ ఫస్ట్ బాగా ఫస్ట్లో వచ్చినప్పుడు డిజైన్ సేమ్ నా దగ్గర ఇదే కలర్, చిన్న బార్డర్, ఇంత బార్డర్ కాదు, మంగళగిరి చిన్న బార్డర్, సేమ్ శారీ సేమ్ నేను కట్టాను కూడా, 2-3 షూట్స్ కూడా కట్టాను ఫస్ట్లో. Plus complete light weight sari, చెప్పడం మర్చిపోయాను, కంప్లీట్ లైట్ వెయిట్. కట్టుకున్నా కూడా చీర హుందాతనంగా అంటే మనకి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది, అదే టైంలో లైట్ వెయిట్ ఉండి కంఫర్ట్ కూడా ఫీల్ అవుతాం. ఇదైతే ప్యూర్ కంచిపట్టు స్టైలే. కలర్ కాంబినేషన్స్ దేనికదే పోటీ పడుతున్నాయండి. మంచి యాష్ కలర్కి డార్క్ కలర్, డార్క్ సిమెంట్ కలర్కి మంచి టమాటా రెడ్ ఇచ్చారు, మామూలు రెడ్ కాదు. ఇక బార్డర్ చూసారు కదా, హంసల డిజైన్ అంటారు దాన్ని, మహారాణి బార్డర్ అంటారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈరోజు చూపించిన మంగళగిరి పట్టు అన్నీ కూడా దేనికదే బాగున్నాయి. శ్రీ నారాయణి శారీ షోరూమ్ వచ్చి KPHB metro స్టేషన్కి పక్కనే మంచి మార్కెట్లోనే ఉందండి. జస్ట్ మెయిన్ రోడ్డుకి ఒక్క 10 అడుగులు అంతే. ఇక్కడ చెప్పాను కదా, పెట్టుడు చీరల నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకు దొరుకుతాయి. 275 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. 35-40 థౌజండ్ వరకు కూడా శారీస్ ఉంటాయి. ముఖ్యంగా ఇటువంటి డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఒక 5,000 నుంచి 15,000 రూపాయల లోపు శారీస్ అయితే మాత్రం మైండ్ బ్లోయింగ్ అండి, చాలా బాగుంటాయి. ఆర్గంజా శారీస్ అయితే చాలా అసలు హ్యాండ్లూమ్ ఆర్గంజా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. వీళ్ళ దగ్గర కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. కెనడా నుంచి తెలుసున్న ఫ్రెండ్ వచ్చారు, వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అని మొన్న వెళ్ళి పర్చేజ్ చేశారండి. చాలా బాగున్నాయని నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు. కెనడా నుంచి బయలుదేరుతూనే <clears throat> నాకు మెసేజ్ చేశారు, శ్రీనారాయణకి వెళ్ళాలనుకుంటున్నాను, మీరు ఏమైనా చెప్తారా అని. అయ్యో చెప్పేది ఏముందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, వెళ్ళరండి అని నేను కూడా సజెషన్ చేశాను. చాలా తీసుకున్నారట, బాగుందని కూడా నాకు చెప్పారు. ఇప్పుడు ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే, మీరు కొనేసుకుని ఊరుకోకుండా రివ్యూ ఇవ్వండి, మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి, ఎంత బాగుందనేది తెలియచేస్తే స్టోర్ వారికి కూడా ప్లస్ అవుతుంది, మరింత మందికి నమ్మకం అనేది వచ్చి తీసుకోవడం జరుగుతుంది. నాకు కూడా నేను పడిన కష్టానికి హ్యాపీ అనిపిస్తుంది. మనది రెగ్యులర్గా అందరూ ఎవరెవరో చేస్తున్నట్టుగా ప్రమోషన్ వీడియో మాత్రం కాదు, నేను కొనుక్కుంటూ మీకు కూడా మంచిగా చూపిస్తున్నా అంతే. అంటే మనం హాయిగా నచ్చినవి పర్చేజ్ చేసుకుంటాం. సో నా ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఇది కూడా క్వాలిటీ ఉండేలాగానే నేను మెయింటైన్ చేస్తాను. నాకు వ్యూస్ ముఖ్యం కాదు, షాప్స్ వారికి బిజినెస్ ముఖ్యం, క్వాలిటీ బాగుండాలి. అలాగే నా సబ్స్క్రైబర్లు కూడా ప్రతి స్టోర్ వారు చెప్తూ ఉంటారు, చాలా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేస్తారండి మీ సబ్స్క్రైబర్స్, మాకు బాగా నచ్చుతారంటారు. అందరికీ కూడా thank you so much అండి. మన సబ్స్క్రైబర్లు పర్చేజ్ చేసేవాళ్ళే నా ఛానల్లో ఉన్నారండి. సో వారి కోసమని నేను కొంచెం కష్టమైన ఇష్టంగా ఈ పని చేసి మీకు అందించడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉంది. నాకున్న చీరల ఇష్టం మీ అందరికీ మంచి చీరలు చూపించేలా చేస్తోంది. నేనుంటే కనుక ఈ చీర వదిలేదాన్ని కాదు, చాలా బాగా అంటే చాలా బాగుంది. అసలు ఈరోజు 4 డిజైన్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకునేదానండి, చాలా బాగున్నాయి. 4700లోనే ఈ బిగ్ బోర్డర్ శారీస్ వస్తాయి. శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి ఈరోజు బ్యూటిఫుల్ శారీస్ అండి. ఏ చీరకు ఆ చీర చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇక ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు ఇంతకుముందు తీసుకుని ఉంటే ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకుని కూడా మీరు తీసుకోవచ్చు, ఖచ్చితంగా తక్కువ ధరే ఉన్నాయి. 4700లో ఈ బిగ్ బోర్డర్, ఇవైతే అసలు కంచిపట్టు చీరల్లానే ఉన్నాయి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. శ్రీనారాయణ శారీ షోరూమ్ వచ్చి KPHB metro స్టేషన్కి దగ్గరలోనే ఉంది.
శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి చూపించిన మంగళగిరి పట్టు శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలెక్షన్ బాగుంది, క్వాలిటీకి మరి తిరిగి చూసుకోక్కర్లేదు. ఫైనల్గా మీకు ధర నచ్చితే చక్కగా మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. ధర కూడా రీజనబుల్గా ఇస్తారు వాళ్ళు, అన్ని ఆల్ వెరైటీ అన్ని శారీస్ కూడా మొత్తం అలాగే ఇస్తారు. మరి ఈరోజు మంగళగిరి పట్టులో మీకు కలెక్షన్ నచ్చితే వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే చాలామందికి రీచ్ అవుతుందండి. మీరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా విండో షాపింగ్ చేసినా, అంటే కనీసం మీరు ఇంట్లో చూసిన వీడియో ఒక్క లైక్ చేయండి, చాలామందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. నిజంగా అవసరమైన వాళ్ళకి శారీస్ అందుబాటు ధరల్లో దొరుకుతాయి. మరి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.